భగవంతుడు అంటే ఎవరు స్వామి అంటే, ఒరే నువ్వు ఇంత లేవు నీకెందుకు రా భగవంతుని గురించి అన్నాడు. అయితే ఎవరికి స్వామి? పనులు ఊడిపోయిన ముసలోళ్ళక? అయినా భగవంతుని గురించి చెప్తే నీకేమర్థమవుతుంది రా అన్నాడు. ఒక్క మాట చెప్పు స్వామి, నేను వెళ్ళిపోతానన్నా. భగవంతుడు అంటే ఎవరు అనుకున్నావు రా అన్నాడు. భగవంతుడు అనగా గురువు గురుదేవ పరబ్రహ్మ నిర్మలా శాంతం సాధు ఓం మృదు భాషణం కామక్రోధ నిర్ముక్తాం అన్నాడు. నీకు అర్థమైందా? నాకేనా చెబితే నాకు అర్థం కాలే. అర్థం కాక స్వామి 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 అంటే పిల్ల స్వామి ఒకడుండి నేను చెప్తారా రా అన్నాడు. అప్పుడు అన్నాడు, గురువో గురుదేవ పరబ్రహ్మ నిర్మలా శాంతం సాధువో మృదు భాషణము కామక్రోధ నిర్ముక్తాం అనగా దేవుడనేవాడు గురువుగా ఉండాలి, పరమండలములో ఉండాలి, పరమండలాన్ని సృష్టించిన వాడై ఉండాలి, నిర్మలమైన మనసు కలిగి ఉండాలి, శాంతమూర్తిగా ఉండాలి, పెండిగానటి వాడై ఉండాలి. ఆ ఇంకా కామము కామ క్రోధ లోభ మోహ మదమత్సరం వీటిని అరచోటు కానంటారు, వీటిని ఖండించిన వాడై ఉండాలి అన్నాడు. తక్కువ ఆయన వదిలేసిన.